ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మంత్రివర్గంలోకి అజారుద్దీన్ను తీసుకోవడం ఖరారు కావడంతో మిగిలిన రెండు పదవుల కోసం పోటీ తీవ్రమైంది. మైనార్టీ వర్గానికి అవకాశం ఇవ్వడం వల్ల జూబ్లీహిల్స్ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థలు, G H M C ఎన్నికల్లో కలిసి వస్తుందని A I C C భావిస్తోంది. మిగిలిన రెండు మంత్రి పదవులపై కసరత్తు తీవ్రం చేయడంతో ఎవరిని వరిస్తాయో అన్నది పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ సాగుతోంది.
రాష్ట్రంలో మరోసారి మంత్రివర్గ విస్తరణకు సిద్ధమైంది. అసెంబ్లీలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా పదిహేను శాతానికి మించకుండా అంటే పద్దెనిమిది మంది మంత్రులను నియమించుకునే వెసులుబాటు ప్రభుత్వానికి ఉంది. ఇరవై రెండు నెలల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మరో పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఇటీవలే మరో ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వాకిటి శ్రీహరి, దళిత సామాజిక వర్గానికి చెందిన వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్కి మంత్రులుగా అవకాశం కల్పించడంతో ఆ సంఖ్య పదిహేనుకు చేరింది. మిగిలిన మూడు మంత్రి పదవుల్లో మైనార్టీ వర్గానికి చెందిన అజారుద్దీన్కి అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. మంత్రిగా రేపు ఉదయం పదకొండు గంటలకు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇంకో ఇద్దరిని మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికార బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ముస్లిం మైనార్టీ వర్గానికి అవకాశం ఇవ్వాలని పార్టీ నాయకత్వం భావించింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన ఒక్కరూ విజయం సాధించకపోవడంతో ఆ సామాజిక వర్గానికి పదవి ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. గతంలో జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన అజారుద్దీన్కి తిరిగి అక్కడ జరిగే ఉప ఎన్నికలో పోటీ చేసే అవకాశం వచ్చింది. గతంలో పదహారు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన అజారుద్దీన్తో తిరిగి పోటీ చేయించడం కంటే గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే బాగుంటుందని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ మేరకు అజారుద్దీన్తో పాటు తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాంని గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీగా ఎంపిక చేయాలని నిర్ణయించారు. అందుకు సంబంధించి గవర్నర్కి ప్రతిపాదనలు పంపారు. అక్కడ నుంచి సానుకూల నిర్ణయం వస్తుందని భావిస్తోంది. గవర్నర్ కోటా కింద అజారుద్దీన్ ఎంపిక విషయంలో ఏదైనా సాంకేతికపరమైన ఇబ్బంది తలెత్తితే వచ్చే ఏడాదిలో ఖాళీ కానున్న ఎమ్మెల్సీలలో ఇతర కోటా కింద ఎంపిక చేసేందుకు అవకాశముందని అంచనా వేసిన ఏఐసీసీ ఆ నిర్ణయం తీసుకుంది. మైనార్టీ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కలిసి వస్తుందని అధిష్టానం భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు అజారుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకునేందుకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మంత్రివర్గంలో మరో రెండు ఖాళీల భర్తీకి అధిష్టానం ఎప్పుడు అంగీకరిస్తుందో తెలియదు. ఈలోగా కొందరికి ప్రత్యామ్నాయం చూపాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తోంది. ఆర్టీసీ చైర్మన్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి చెందిన ఒకరి పేరు పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఆరు గ్యారంటీల అమలుకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాజీ మంత్రి, ఓ సీనియర్ ఎమ్మెల్యేని నియమించే అవకాశం ఉన్నట్లు సమాచారం. కొందరు మంత్రుల శాఖల్లో మార్పులు జరగనున్నట్లు సమాచారం.
అయితే ప్రధానమైనవి కాకుండా ఇతర శాఖల్లో మార్పులు జరగనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మంత్రులంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిమగ్నమై ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆ ఎన్నికను పర్యవేక్షిస్తున్నారు. ఆ ఎన్నిక ప్రక్రియ పూర్తయిన తర్వాత శాఖల్లో మార్పులు ఉంటాయా లేక అజారుద్దీన్కి శాఖల కేటాయింపు సమయంలో మార్పులు ఉంటాయా అనేది వేచి చూడాలి.